దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ దినం మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవగానే ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుత్వ సమయాన్ని గడపండి. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనమందరం కూడా ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము నాయన. ఈరోజు మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు మీ చేతిలో ఉన్నాయా? తెరవండి. కీర్తన గ్రంథము ఇరవయవ సంకీర్తన నాలుగవ చరణమును చదువుకుందాం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఆమేన్. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధ ఆత్మ దేవుడు ఈరోజు ఇస్తున్నారండి. ఈరోజు చాలామంది జీవితంలో ఎన్నో ఆలోచనలు మీరు కలిగి ఉంటూ ఉన్నారు. ఈరోజు కొంతమంది అనుకుంటూ ఉన్నారు, దేవుడు నాకు మంచి ఇల్లు ఇస్తే బాగుండు కదా అని అనుకుంటూ ఉన్నారు. కొంతమంది నేను బాగా చదువుకున్నాను, దేవుడు నాకు మంచి ఉద్యోగం ఇస్తే బాగుండు కదా అని అనుకుంటున్నారు. కొంతమంది దేవుడు నాకు ఒక మంచి భవిష్యత్తు, దేవుడు నా వివాహ జీవితంలో కార్యం చేస్తే, నా ఉద్యోగంలో, నా వ్యాపారంలో, నా కుటుంబంలో దేవుడు ఒక చిన్న అద్భుతం చేస్తే బాగుండు కదా అని మీరు అనుకుంటున్నారు. ఒక ఆలోచన కలిగి ఉన్నారు. ఎన్నో కోరికలు మీ జీవితంలో మీరు కలిగి ఉంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీ ఆలోచనలన్నింటిని కూడా ఎరిగి ఉన్నటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. సొలొమోనుతో దావీదు అంటూ ఉన్నాడు, నా కుమారుడా, మన దేవుడు మన హృదయములను ఎరిగినటువంటి దేవుడు. అంత మాత్రమే కాదు, మన యొక్క ఆలోచనలు ఎరిగినటువంటి దేవుడుగా ఉన్నాడని సొలొమోనుతో దావీదు చెప్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు మన ఆలోచనలు ఎరిగినటువంటి దేవుడు. ఈరోజు మనకున్నటువంటి కోరికలను ఎరిగి ఉన్నటువంటి దేవుడు. ఈరోజు నీకున్న ప్రతి ఆలోచనను సఫలపరచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి నీ యొక్క ఆలోచనను, నీ కోరికను దేవుడు నీ జీవితంలో నీకు అనుగ్రహించి సంతృప్తిని, ఆశీర్వాదమును దేవునికి ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం విశ్వాసముతో ఈ వాగ్దానమును పొందుకుంటే, నమ్మగలిగితే దేవుని యొక్క కార్యాన్ని మనం చూస్తాం. ఒక కుష్ఠరోగి ఒక ఆశతో యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చి అంటూ ఉన్నాడు, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయవా అని ప్రభువుని అడుగుతున్నాడు. ఒక ఆలోచన, ఒక కోరిక, ఒక తలంపుతో యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు, నీకు ఇష్టమైతే చేయవా అని అడిగితే ప్రభు అంటూ ఉన్నారు, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అని దేవుడు ఆ వ్యక్తిని స్వస్థపరిచాడు. ఒక ఆలోచనతో, ఒక ఉద్దేశంతో వచ్చాడు. దేవుడు అతని యొక్క ఉద్దేశమును ఎరిగిన వాడై ఉండి అతనికి కావలసినటువంటి సహాయాన్ని దేవుడు చేసి అతనికి స్వస్థత అనుగ్రహించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీ ఉద్దేశమును దేవుడు ఎరిగి ఉన్నాడు. నీ ఉద్దేశమును, నీ ఆలోచనను దేవుడు చూస్తున్నాడు. కాబట్టి దేనికి భయపడకండి, అధైర్యం చెందకండి. ఈరోజు నీ ఆలోచన ఎరిగి ఉన్నటువంటి దేవుడు నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మీరు అనుకున్న కార్యాలలో ముందుకు తీసుకుని వెళ్తాడు. కాబట్టి నమ్మండి, ఇది దేవుని వాగ్దానము. ఖచ్చితంగా ఈరోజు దేవుడు మిమ్మలను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానము తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో మీరు నెరవేర్చండి. వాడికున్నటువంటి ఆలోచనను, వాడికున్నటువంటి కోరికను, వాడికున్నటువంటి ఉద్దేశమును నెరవేర్చి గొప్ప సమాధానము, సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.